మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
రేషన్ బియ్యము ప్రొద్దుటూరువేనని సంబంధిత అధికారులు ధృవపరచడం జరిగింది. నేను గత నెలలో ఒకసారి తహసీల్దార్ గారికి, సివిల్ సప్లైస్ అధికారులకు ప్రొద్దుటూరు నుంచి చాలా కాలం నుంచి బియ్యం అక్రమ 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 రవాణా జరుగుతూ ఉంది, దీన్ని అరికట్టమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు దాని మీద సీరియస్గా యాక్షన్ తీసుకునేట్టు కనపడలే. దాదాపు ప్రొద్దుటూరు పట్టణం నుంచి పది లారీల బియ్యము కర్ణాటకకు పోతున్నట్టు పత్రికల్లో రాయడం జరిగింది. ఈ ఈ బియ్యం అంతా కూడా ఈ దళారీలు, మధ్యవర్తులందరూ కూడా ఎఫ్ఈ షాప్ వాళ్ళ దగ్గర నుంచి కొని వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇవంతా కూడా గ్రామీణ ప్రాంతాలలోనూ కొన్ని చోట్ల వాళ్లకు ఎక్కడైతే ఎవరు కనుక్కోలేని ప్రదేశంలో వాటిని దాచిపెట్టడము, ఇంకా కొంత సరుకును మైదుకూరికి దోలి అక్కడ గోడౌన్లలో ఉంచడము, ఈ పరిస్థితుల్లో బ్లాక్ మార్కెట్ జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము పేదలకు కూలి పని చేసుకునే వారికి రూపాయి కేజీకి బియ్యం వేయాలని ఒక మంచి ఆలోచనతో, పేదతనాన్ని నిర్మించాలని ఒక మంచి ఆలోచనతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు సబ్సిడీలు పెట్టుకొని ఇస్తూ ఉంటే, ఈ దళారీలు వీళ్ళందరి దగ్గర బియ్యం కొని బ్లాక్ మార్కెట్ చేయడం జరుగుతుంది. ఈ పోయి ఎవరు బ్లాక్ మార్కెట్ చేస్తున్నారు, వీటిని ఎవరు సేకరించి బయట ప్రాంతాలకు పంపుతున్నారనే విషయం సివిల్ సప్లైస్ వాళ్ళకు తెలుసు, ప్రొద్దుటూరు పోలీసులకు కూడా తెలుసు. అందరూ అందరికీ మామూలు, అందరికీ మామూలు, ప్రతి ఒక్కరికి మామూలు. ఎవరో ఇద్దరు పేర్లు వచ్చినాయి దాంట్లో, ఏదో ఫలానా వాళ్ళు ఈ పని చేస్తున్నారని కూడా.
పాత తహసీల్దార్ ఉన్నప్పుడు ఇంకా ఘోరంగా జరుగుతూ ఉండేది. యాదవుల పేరు అని ఉన్నది. మరి వాళ్ళను ప్రొద్దుటూరులో ఉంటున్నారు, వాళ్ళు ఇటువంటి వ్యాపారం చేస్తానే చేస్తున్నారు అని కూడా తెలిసి కూడా ఎసెన్షియల్ కమాడిటీస్ అయిన బియ్యము, ఆహార పదార్థాలను ఎక్కడ కూడా ఎప్పుడూ అప్రమత్తతో ఈ ఎసెన్షియల్ కమాడిటీస్ను ప్రజలకు అందించాల్సిన బాధ్యత గల అధికారులు ఈ మాదిరిగా జరిగిపోతూ ఉంటే ఎక్కడ కూడా వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ప్రజలు కూడా విపరీతంగా ఏదో మాకు డబ్బులు వస్తే చాలే అనే పరిస్థితిలో ఉన్నారు తప్పక, అరే ఇది గవర్నమెంట్ ఎంత నష్టం పెట్టుకొని అప్పుడు ఉండబడిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పేద ప్రజల కోసం రెండు రూపాయల కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టినాడు. ఆ రెండు రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టిన తర్వాత చాలామంది దాని ద్వారా భుక్తికి ఇబ్బంది లేకుండా జరిగిపోతున్న పరిస్థితుల్లో జరుగుతూ వస్తుంది. ఇప్పటికి కూడా ప్రభుత్వాన్ని ఆ ఆనవాయితీని కొనసాగిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఎప్పుడనగా క్లిష్ట సమయమైన పరిస్థితులు వస్తే ఊరికి కూడా బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఇచ్చే బియ్యాన్ని బ్లాక్ మార్కెట్కు తరలిస్తూ ఉండే పరిస్థితి ఉంటే వాళ్ళేమి ఉద్యోగస్తులు కానీ పోలీసులు కానీ ఎక్కడ కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారే తప్పక ఏం జరుగుతుంది ఎట్లా అనేది. ఎందుకంటే వాళ్ళ మామూలు వాళ్ళకు వస్తున్నాయి, వాళ్ళ మామూలు వాళ్ళకు వస్తాడు. దానివల్ల బాగా మత్తుగా ఉండ మత్తుగా తిని పండుకుంటున్నారు తప్పక వీరి మీద చర్యలు తీసుకోవడం లే. ఈ ఈ పరిస్థితి ఇట్లా జరుగుతుందని కొత్తగా కలెక్టర్ వచ్చినారు. మరి ఆయనకు తెలియజేసి నివారణ చర్యలు చేపట్టాలా? ఈ నివారణ చర్యలు చేపట్టకపోతే వాళ్ళ మీద వీరికి కూడా భాగస్వామ్యం ఉందని కంప్లైంట్ చేస్తా కలెక్టర్ గారికి, కొత్త కలెక్టర్ గారికి చెప్పి ఈ విషయాన్ని వెంటనే ఆపాలనేది కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంత పరిస్థితి జరుగుతూ ఉంటే ప్రొద్దుటూరులో తెలియకుండా జరుగుతుంది. డీలర్లు ఎంతోమంది డీలర్లు ఉన్నారు. ఆ డీలర్ల దగ్గర నుంచి ఎవరు బియ్యం కొంటా ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. అది రహస్యమేం కాదు, తెలియకుండా పోయేది కాదు. ప్రతి ఎఫ్ఈ షాప్ డీలర్కు ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. అయినా కూడా ఏం పట్టించుకోవడం లే. మాకెందుకులే మాకెందుకులే అని అనుకుంటున్నారు. మరి వాళ్ళ మామూలు వచ్చేదాని వలన మాకెందుకులే అని అనుకుంటున్నారని నేను అనుకుంటాడా? కాబట్టి ఎఫ్ఈ షాపుల్లో బియ్యాన్ని సక్రమంగా పేద ప్రజలకు అందిస్తున్నారా, వాళ్ళకి పుడతాడా లేదా అని ఎవరు కూడా రెవెన్యూ అధికారులు పోయి ప్రతి ఇంటికి పోయి మీకు రేషన్ వచ్చిందా లేదా, మీరు రేషన్ తీసుకుంటే ఎక్కడ పెట్టినారో చూపించండి అనే పరిస్థితి లేదు. కాబట్టి దుర్మార్గమైన ఈ యొక్క పరిస్థితిని అరికట్టేదానికి తప్పకుండా కొత్త కలెక్టర్ గారు వచ్చినారు, ఆయన దృష్టికి తీసుకొని పోయి అరికట్టే ప్రయత్నం చేస్తాం. ఇంకా అవసరమైతే ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తాము. అట్లా ఆపలేకపోయిన ఆపలేకపోతే ఉద్యోగస్తుల మీద చర్య తీసుకోమని కూడా కోరుతాం.